నాకు కూడా ఒక్కోసారి ఆలోచన వస్తుంటుంది. దేవుడేమో నాకు పెద్ద పెద్ద దర్శనాలు చూపిస్తుంటాడు, పెద్ద పెద్ద కలలు చూపిస్తుంటాడు. ఆ దర్శనాలు ఆ కలలు చూసినప్పుడేమో సంతోషం అవుతుంది, కానీ ఇక్కడ చూసినప్పుడేమో బాధ అనిపిస్తుంది. దర్శనాలేమో మామూలుగా చూపిడు దేవుడు. నాకు ఒక విశ్వాసి ఫోన్ చేసి ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, తెల్లవారుజామున 4 గంటలప్పుడు, తెల్లవారుజామున 4 గంటలప్పుడు ఆమెకు మెలకుతోనే ఉంది. మెలకుతో ఉండగానే దర్శనం, దేవుడు దర్శనం ఇచ్చారు. ఏమిటా దర్శనం అంటే, వేల మంది ప్రజలు వచ్చున్నారు, భారీ ఎత్తున సభలు జరుగుతున్నాయట మన మందిరం దగ్గర, మనమున్న ప్రాంతంలో వేల మంది ప్రజలు వచ్చున్నారు, భారీ ఎత్తున సభలు జరుగుతూ ఉంటే ఆ సభల్లో నేను చెప్పిన మాట కాదండి, ఆమె చెప్పిన సాక్ష్యం మీకు చెప్తున్నా. Hosanna ministries John Wesley pastor గారు ఉన్నారు కదా, ఆయన గారు, సతీష్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆయన గారు, ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆయన గారు, ఇంకా ఎవరెవరి పేర్లు చెప్పారామా, వాళ్ళందరూ ఆ సభల్లో వాడబడ్డానికి వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నారట. ప్రార్థనలు చేస్తూ ఉన్నారు ప్రజలకి. నేను పాస్టరమ్మ గారు ఇద్దరం కూడా ఒకవైపు ప్రార్థన చేస్తూ ఉన్నామట. అందరం కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నామట. ఆ సహోదరి చెప్పిన సాక్ష్యం ఏంటంటే, మా వెనుక గొప్ప వెలుగు అలాగా ఆవరించి నిలబడుకొని ఉందట. దేవునికి స్తోత్ర. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. నా వెనుక, పాస్టరమ్మ వెనుక గొప్ప వెలుగు అలా ఆవరించి ఉందట. ఇంకా అది మిగతా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కనపడడం లేదట. గొప్ప వెలుగు, గొప్ప వెలుగు. ఆ వర్ణించడానికే, ఆ మాటలు వర్ణించడానికే ఆమె చాలా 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 ప్రభువులో ఆనందిస్తూ ఉంది. ఒక్క మాట అన్నది నాతో ఏమనో తెలుసా? మీ సంఘంలో విశ్వాసులుగా ఉండడం అది దేవుడు మాకిచ్చిన ధన్యత అన్నదామ. ఆ దర్శనం చూసిన తర్వాత నాకు అప్పుడు అనిపించింది, వామ్మో వాళ్ళు ఎక్కడా, ఎవరు ఎవరు వాళ్ళెక్కడా, మనం ఎక్కడా, వాళ్ళెక్కడా, మనం ఎక్కడా అంటే వాక్యం ఏమంటుందో తెలుసా? పిచ్చోడా, వాళ్ళెక్కడా, నువ్వెక్కడా, నువ్వెక్కడా, వాళ్ళెక్కడా అని ఎందుకు కొలతలు వేసుకుంటావు? నేను చేసే కార్యాలు నీ ఊహకు కూడా అందవు.